మన లక్ష్మీ గణపతి ఆలయంలో వినాయకుని నాయకుడిగా చేసి కవి సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఆలయంలో ఇది ఐదవ కవి సమ్మేళనం. గణపతి నాయకుడిగా చేసుకొని మనము కవిత చెప్పడానికి దాదాపు ఇరవై ముప్పై మంది కవులు వచ్చారు. అందులో బాలకవులు కూడా ఉన్నారు, ఒక ఐదు బాలకవులు కూడా ఉన్నారు. మీ ఆశీర్వాదం.
సైన్సు భాషలో రాయడానికి నాంది పలికినటువంటి ఈ గణపతి దేవునికి మరియు పెద్దలందరికీ విచ్చేసినటువంటి వారందరికీ నమస్కారం సార్. గణపతి గణనాథుడు హిమగిరిలో పార్వతమ్మ పిండి బొమ్మ చేసి పసిపాపను కాపలా ఉంచితే ప్రాణేశ్వరుని కోపానికి బలి. గంపెడాశతో గజరాజు తలకు మళ్ళీ ప్రాణం, తామరాకుల చెవులు, వక్రతుండంతో భారీ కాయం, ఏడడుగుల ఏకదంతునికి ఎలిగే వాహనం, గణనాథునికి గరికలహారం, మూషికాసురుని సంహారం, ముల్లోకాల అధిపతికి మూడు పువ్వులు ఆరు కాయల నైవేద్యం, టేకు పువ్వుతో అలంకారం, బొజ్జ నిండా ఉండాల పాశం, భక్తితో భజనలు మనకు ముక్తి, భక్తుల మొక్కులు తీర్చే నాయకుడు, నిమజ్జనంతో గంగమ్మ తల్లి ఒడిలోనికి చేరే వినాయకుడు. అదేవిధంగా ఈ వినాయకుడి యొక్క ఆటలు పద్యం సార్. చూడలు భయముతో విఘ్నరాజు తెలిసి విల్లును చేపట్టి సంహరించినతని సాగనంపే. ఈ విధంగా గణనాథుడిపై గణపతిపై యొక్క చిట్టి ఆటలు పద్యం సార్. Thank you sir, ధన్యవాదాలు సార్.
ఇది రెండోసారి భక్తి రసయుతంగా చక్కని కవి సమ్మేళనాలను ఏర్పాటు చేస్తున్న మా ఆత్మీయ మిత్రుడు అరుణ్ కుమార్ శర్మ గారికి, ముఖ్యంగా ఈ వేదిక నుండి కవులందరికీ చక్కని శాసనసభ్యులు మా అన్నగారు ధన్పాల్ సూర్యనారాయణ గారి ఆగమనం చాలా సంతోషకరం. మరి మీ అందరి సమక్షంలో ఒక చిన్న గేయం ఇది. పత్రిత పూజలు గజానన, పత్రిత పూజలు గజానన, భక్తితో చేసినాము గజానన, పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన, ఓ బొజ్జ గణపయ్య గజానన, గుణగుణ వచ్చావు గజానన, తప్పులను చేశాము గజానన, గుంజీలు తీశాము గజానన, తప్పులను చేశాము గజానన, గుంజీలు తీశాము గజానన, పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన, వర్షాలనిచ్చావు గజానన, వరాలు ఇవ్వవయ్య గజానన, వర్షాలనిచ్చావు గజానన, గజానన, భక్తితో కొలిచేము గజానన, భజనలు చేశాము గజానన, భజనలు చేశాము గజానన, హర హారతులిచ్చాము గజానన, పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన, పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన, పార్వతి.
మరోసారి ప్రాణాన్ని తెచ్చుకున్నావు. ఎలుక వాహనంపై విహరించే నీవు ప్రతి వేడుకలో మొదటి పూజ అందుకున్నావు. విఘ్నాలను తొలగించు నీవు జ్ఞానానికి ప్రతిరూపం అయినావు. మోదక ప్రియుడివైన నీవు ఏకదంతుడివై దర్శనమిచ్చినావు. తల్లిదండ్రులే ప్రపంచం అనుకున్న నీవు మా తండ్రివై కరుణ కురిపించినావు. అన్ని ప్రసాదించిన నీవు మాకు కొంత జ్ఞానాన్ని ఇయ్యవయ్యా ఓ గణపయ్య. Thank you sir.
మా బొజ్జగణపయ్య బంగారు పాదం మా ఇంట్లో భలే భలే గణపయ్య, భలే భలే గణపయ్య, నీకు భలే సంబరాలు జరిపేమయ్యా, మా బాధలన్నీ మరిచి ఆడి పాడేమయ్యా, భలే బావు గణపయ్య, నీ బంగారు తొండముతో దీవించయ్యా, మా భావితరం పౌరుల భవిష్యత్తుకు బంగారు బాటనివ్వయ్యా, భలే సుందర రూపుడయ్యా, నీవు బహుముఖ ప్రజాశాలివయ్యా, నిన్ను బహు పత్రముల పూజించిన మా వరాలనివ్వుమయ్యా, భలే వాహన గణపయ్యా, నీ బుజ్జి మూషిక వాహనమెక్కి మా బతుకులు బంగారుమయం చెయ్యరావయ్యా, భలే బంగారం నీవు గణపయ్యా, నీ బంగారు అయ్యా మాకు.
అలాగే ఈనాటి మన ముఖ్య అతిథి గారు ఎమ్మెల్యే గారిని ఆలయ సాంప్రదాయం ప్రకారంగా సన్మానించవలసింది. వీరి కొరకే వీరి కొరకే రాసినటువంటి సన్మాన పత్రం ఒకసారి చదువుతారు. ఆల్రెడీ సమర్పించినటువంటి గురుస్వామి ఓదినావు, కారు చీకటి పారద్రోలిన కాంతిరేఖగా వెలిసినావు, భారతీయ కమల వికాసము INDOOR గడ్డకు గూర్చిన, వన్నె నీరెడు వస్త్ర జగతికి వన్నె తెచ్చిన వ్యాపారవేత్తవు, సేవాభావము చెలువు మీరిన కర్మయోగపు తత్వవేత్తవు, ఆత్మ ఆధ్యాత్మిక ప్రభలు విరియగా పాటుపడని భక్తవరుడవు, హైందవాభ్యుదయము కోరెడు ఆర్య వైశ్య కులాబ్దియుడవు, ధనపాలుడవేగాక జనపాలుడవగుచు సకల జనానుడండగా శాసనసభ్యుని వగుచు మంచితనపు మానవత్వపు సహస్రకిరణ శోభ వెలిగెడు శ్రీ సూర్యనారాయణ నమోస్తుతే.
కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, సభకు అభిముఖంగా ఉన్న విఘ్నులు, కవులు, మిత్రులకి నమస్సుమాంజలు తెలియజేస్తూ నేను గణపతి గురించి పద్యాలు రాశాను, వినిపిస్తున్నాను. గణపతిని మొక్కి వేడితి ఘనము గనిక భౌని పుత్ర మాకిప్పుడు భాగ్యమిమ్ము, విద్య బుద్ధులను సయ్యు వినయమిడుము, నిత్య పూజలు చేతును నిర్మలముగా. విఘ్ననాయక గణపతి విల్వదెల్పు విరుల మాలతో భుజింతు విమల తేజ, విన్నపమునిక వినవలె విఘ్నతందు విజయము సగుము మాకిల వేల్పువగుచు. భారత రచన చేసిన భౌనిపుత్ర కలత పాపుచు నిలెదవు కలిమినిపుడు, ధరణి వెలసిన తండ్రివే దయను చూపు, మదిని నిల్చిన వేల్పువే మమతను సగు. కేటగిరి పద్యాలు. ఇప్పుడు కంద పద్యాలు. పర్వము వినాయక చవితి, పర్వము వినాయక చవితి, సర్వము నిచ్చుచు గణేశ సాంత్వన నివ్వు, గర్వము బీడియు నిపుడే మర్వక భూజను సల్పితి మార్గము చూపు, కోపము చూపకు మా పైన తాపము బాపుచు నీవే దారిని చూపు, మోపకు భారము నిపుడు పాపపు జన్మ నిధియునిక పార్వతి పుత్ర. ఈ అవకాశం ఇచ్చింది.
కవులను గురించి, ఈ కార్యక్రమం గురించి మరి విన్నపం చేయాలని చెప్పి విన్నవించాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మా అన్నయ్య గారు గణపతి అశోక అశోక్ శర్మ గారు గతంలో రాసిన గతంలో చేసిన కవి సమ్మేళనంలో శృంగేరికి పంపించిన శృంగేరికి పంపిస్తే శృంగేరిలో అందరివి బాగానే ఉన్నాయని అన్నారు. అందులో ప్రముఖంగా అందులో నాలుగు కవిత్వాలు తీసుకున్నారు భారతీయ తీర్థ మహాస్వామి వారు. అందులో వీరి వీరు రాసినటువంటి కవిత్వాన్ని వారి నోటి ద్వారా చదివి అనంత శర్మను బాగా మంచి మంచి కవుల సమ్మేళనాలను బాగా చేస్తా ఉన్నామని చెప్పేసి భారతీయ తీర్థ మహాస్వామి గారు కూడా ప్రశంసలు ఈ కవి సమ్మేళనాల గురించి వారు ఆశీస్సులు అందించారు. ఈ వాక్యాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఉద్దేశ కవులను ఉద్దేశించి ఈ కవి సమ్మేళనం ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా.
గజానన్ మహారాజ్ కి జై. శ్రీరామ్. లక్ష్మీ గణపతి ఆలయ ప్రాంగణంలో కవి సమ్మేళన కార్యక్రమంలో వేదిక మీదున్న మా గురుతుల్యులకు పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, సనాతన ధర్మాన్ని కాపాడుతూ, సమాజంలోని చెడును వేలెత్తి చూపుతూ, సమాజాన్ని యువకులను ఉత్తేజపరచడానికి ఎప్పుడూ ముందు వరుసలో ఉన్న వేదిక ముందున్న కవులందరికీ కూడా నేను తల వంచి నమస్కరిస్తా ఉన్నాను. సమాజానికి ఒక దిక్సూచి మాట ఇవ్వటం, మేమేం చెప్పినా కానీ సమాజం వాళ్ళు వింటారు, చిని పెడతారు. కవులది ఆ విధంగా కాదు పాత్ర, ప్రముఖమైన పాత్ర సమాజాన్ని తీర్చిదిద్దటంలో భవిష్యత్తు తరాలకు మీరు అందించే అమూల్యమైన కవితలే వారికి మార్గదర్శకం అయితే చాలాసార్లు. మా అరుణ్ కుమార్ శర్మ గారు ఈరోజు మన ఇంద్రపద ఆలయ ప్రాంగణంలో మనం కూర్చున్నామంటే అర్ధనారీశ్వరు అన్నట్లు మేము ముప్పై నలభై యాభై మంది ఉన్నా కానీ కమిటీ సభ్యులము, దాంట్లో మొత్తం ఆలయ ప్రాంగణ అభివృద్ధిలో కానీ ఫంక్షన్లో కానీ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ పాత్ర వారిదే ఉందని నేను తెలియజేస్తాను. అంతేకాకుండా వారికి ఒక అలవాటు ఏంటిదంటే, ఒక పని కంప్లీట్, ఒకటి పని టేక్ ఓవర్ చేస్తారు, చేతిలో తీసుకున్న తర్వాత కాగానే ఇంకోటి ఏదో ఒకటి చేయాలి. అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, దైవ కార్యక్రమాలు కానీ, దాంతో పాటు ఏ కొద్దిసేపు మాట్లాడినా కానీ హిందుత్వం గురించి గొప్పగా చెప్పే వ్యక్తి మా గురువు గారు. ఎప్పుడు ఒక తపన హిందుత్వం గురించి ఏదో చేయాలి, ఘర్ వాపసు గురించి అనేక ప్రయత్నాలు చాలాసార్లు చాలా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. వారికి ఈ గణపతి ఆశీస్సులు ఎట్లయినా నిండుగా ఉన్నాయి. వారి ద్వారా మా అందరికీ, మా కమిటీ సభ్యులకు, INDOOR నగర ప్రజలకు కూడా ఆ గణపతి ఆశీస్సులు ఉండాలని, ఆ గణపతి ఆశీర్వాదంతో మనము మన కుటుంబ సభ్యులు అన్ని రంగాల్లో బాగుండాలని కోరుకుంటూ, కవులంటే మేము మీకు చెప్పేంత వాళ్ళం కాదు, వీరే మాకు గురువులు. కవులంటేనే సమాజానికి గురువులు. భవిష్యత్తులో ఇంకా పెద్ద కార్యక్రమం, కవి సమ్మేళన కార్యక్రమాలు, ఆధ్యాత్మికంగా మీరు చేసే ఏ కార్యక్రమాలు అయినా పెద్ద ఎత్తున చేయాలని, హిందూ ధర్మం, సనాతన హిందూ ధర్మం దాని గురించి ముఖ్యంగా మనమందరం కూడా కృషి చేయాలని. ఎందుకంటే ఈరోజు హిందూ ధర్మం, హిందువులపైన జరుగుతున్న దాడులు మనం చూస్తూ ఉన్నాం. హిందూ మహిళల పైన లవ్ జిహాద్ కానీ ఇతర ఇతర దౌర్జన్యాలు కానీ మనం చూస్తూ ఉన్నాం. దయచేసి ఆ దిశగా ఈరోజు జరుగుతున్న సమాజంలో హిందువులపై జరుగుతున్న దాడులకు అనుగుణంగా మీరు సమర్థులు, ఏదనుకుంటే చేయగలుగుతారు. ఆ దిశగా మీరు మీ కవిత్వాన్ని ప్రజలకు ఉత్తేజపరిచే విధంగా ఉండాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఒక్కసారి గణపతి నవరాత్రుల శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతా కీ జై. దయచేసి ఎక్కడైనా జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఇవాళ మనం ప్రపంచంలోనే దేవతలు పుట్టి నివసించిన స్థలము భారతదేశం మాత్రమే. గోవులు గోసేవ జరుగుతుంది ఏంటంటే భారతదేశంలోనే. ప్రపంచంలో గోవులు, గోశాలలు, గోసేవలు ఎక్కడ ఉన్నాయి? అటువంటి భారతదేశంలో పుట్టడము, దాంట్లో హిందువులుగా పుట్టడం అనేది మనం ఎన్ని తరాలు, ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటారో మనం హిందువులుగా భారతదేశంలో పుట్టడం జరిగింది. నిజంగా మనము కనీస ధర్మం అంటే మీకున్న పరిజ్ఞానము సమాజానికి ఉత్తేజపరచడం, తన్మన్ ధన్ మాట్లాడే వాళ్ళము సేవ, ధార్మిక కార్యక్రమాలు అది మా ధర్మం. తప్పకుండా మనమందరం కలిసికట్టుగా హిందువుల ఐక్యత గురించి, హిందువుల సనాతన ధర్మ అభివృద్ధి గురించి మనమందరం కూడా పనిచేయాలని మరొకసారి మీ అందరికీ కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతకి జై.
ఉండదు ప్రపంచం పైన. తెలియనటువంటి వాళ్ళకు కూడా ప్రతి విషయాన్ని తెలియజేసేటువంటి ఒక శక్తి కేవలం కవులకు మాత్రమే ఉంది. కనుక సనాతన ధర్మం గురించి రాబోయే రోజుల్లో మన హైందవ సంస్కృతి అభివృద్ధి గురించి మరి తప్పకుండా ఒక కవి సమ్మేళనాన్ని చాలా గొప్పగా ఏర్పాటు చేసుకుందాం. మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలి. అది ఎప్పుడు ఏమిటి అనేది మరి మా చింతల శ్రీనివాస్ గుప్తా గారు దాన్ని రూపకల్పన చేసి మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి అన్నయ్య గారికి బయట ప్రోగ్రాంలు చాలా ఉన్నటువంటి కారణంగా.